Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వృద్ధాప్య పింఛన్లు పై వైసీపీ పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తోంది. వైసీపీ పార్టీపై సీరియస్ అయిన బీజేపీ పార్టీ గోరంట్ల మండల కన్వీనర్ ఈశ్వర్ రెడ్డి బ్యాంకులలో ఇంకా డబ్బులు వేయని అధికారులు వైసీపీ పార్టీ కావాలని పని కట్టుకుని దుష్ప్రచారం చేస్తోందంటూ ఈశ్వర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ పార్టీ మండల కన్వీనర్ ఈశ్వర్ రెడ్డి, జిల్లా వీవర్స్ కో కన్వీనర్ వెంకటచలం, పింఛన్దారులు పాల్గొన్నారు.
గోరంట్ల ఒకటవ వార్డు సచివాలయం నందు ఒకటవ వార్డు నందు ఐదవ సచివాలయం సచివాలయ సిబ్బంది తెలియజేయడం ఏమనగా, ప్రస్తుతం ఇంకా మాకు బ్యాంక్ బ్యాంక్ నందు అమౌంట్ పడలేదు. అమౌంట్ పడిన తర్వాత మేము ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు ఉండి అన్ని రకాల పెన్షన్లు పంపిణీకి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ప్రజలు ఎవరు అనవసరంగా సచివాలయం వరకు రాకోకుండా మేము సమాచారం ఇచ్చిన తర్వాత వచ్చేసి పెన్షన్లు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
పింఛన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా ఇక్కడ, ఎందుకు? ఆ, ఎవరు చెప్పారు మీరు ఇక్కడ వెయిట్ చేయమని? మీరేమనుకుంటారు?
ఈ సచివాలయంలో వెయిట్ చేయమంటారు.
సచివాలయంలో మూడో తారీఖు ఇస్తామని చెప్పినారు.
ఎవరు చెప్పినారు?
పేపర్కి వేసినారు.
గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు
ఉం. మరి ఎందుకు ఇవ్వలేదు?
డబ్బులు పడలేదని వీళ్ళు అంటున్నారు.
డబ్బుల వల్ల ఇంకా బ్యాంకులకి రాలేదు అంటున్నారు మేడం.
ఉం.
అందుకు మేము వెయిటింగ్ చేస్తాం. వాళ్ళు వస్తా ఉండు వస్తా ఉండు అంటున్నారు.
అంతే.
గోరంట్ల బీజేపీ మండల అధ్యక్షుడు ఈశ్వరెడ్డి. ఈ గోరంట్ల మండలంలో ప్రతి ఒక్కరికి ముసలోళ్ళకు చెప్తున్నాము, నడచలేని వాళ్ళు, వితంతువులు, వికలాంగులు, హెల్త్ బాగాలేకుండా పేషెంట్లు వాళ్ళందరికీ ఇంటి తాకే వచ్చి సచివాలయ సిబ్బంది ఖచ్చితంగా ఇంటి తాకే వచ్చి ఇస్తుంది. ఆరోగ్యంగా బాగా ఉండేవాళ్ళు వచ్చి రేపు కానీ మొన్నాడు కానీ పదో తారీఖు వరకు అయినా కానీ పింఛన్లు ఇస్తారు. మీరు తొందరపడి ఏదే కానీ ఇది చేయకుండా ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. లేదా రాని పక్షము సచివాలయం సిబ్బంది ఇంటి తాకే వచ్చి ఇస్తారు. గోరంట్ల బీజేపీ మండల అధ్యక్షుడు ఈశ్వరెడ్డి. ఈ గోరంట్ల మండలంలో ప్రతి ఒక్కరికి ముసలోళ్ళకు చెప్తున్నాము, నడచలేని వాళ్ళు, వితంతువులు, వికలాంగులు, హెల్త్ బాగాలేకుండా పేషెంట్లు వాళ్ళందరికీ ఇంటి తాకే వచ్చి సచివాలయ సిబ్బంది ఖచ్చితంగా ఇంటి తాకే వచ్చి ఇస్తుంది. ఆరోగ్యంగా బాగా ఉండేవాళ్ళు వచ్చి రేపు కానీ మొన్నాడు కానీ పదో తారీఖు వరకు అయినా కానీ పింఛన్లు ఇస్తారు. మీరు తొందరపడి ఏదే కానీ ఇది చేయకుండా ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. లేదా రాని పక్షము సచివాలయం సిబ్బంది ఇంటి తాకే వచ్చి ఇస్తారు.